పడేదా?
ఏయ్.
ఫోర్ పీస్ పిన్ చేయాలి, నంబర్ పిన్ చేయాలి అట్లే.
చేస్తా అన్నం కావాలి మరి.
ఇలా టైటిల్ కొట్టేది ఉంది.
ఆ?
భవానీ గారు హాయ్. టైటిల్ త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అని కొట్టేది ఉంది అంతే. బాగున్నారా? బాగున్నామండి, బాగున్నా. బాగున్నారా? హాయ్ సిస్టర్.
ఇది
హాయ్ వదిన. అన్నయ్య నిన్ను చెప్పేస్తురా.
రిమోట్ ఏది?
రిమోట్ ఆనే ఉంది. ఈరోజైతే మొత్తం కొత్త స్టాక్ అండి. ఈరోజైతే మొత్తం కొత్త స్టాక్ అండి. హాయ్ అక్క, కవి కవితన హాయ్. మీకు చెప్తా, లైవ్ స్టార్ట్ చేసామండి, చూడండి స్టార్ట్ అయింది. సిక్స్ ఎక్స్ఎల్ కావన్నట్టునా? ఓ సిక్స్ ఎక్స్ఎల్ సిక్స్ అంటే ఈమె పంపించాలి బావ నువ్వు. సిక్స్ ఎక్స్ఎల్ సిక్స్ ఎక్స్ఎల్ six X L ఉన్నాయి కానీ ఎంత సై రేటు? సిక్స్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉన్నాయి కానీ థౌజండ్ ఫిఫ్టీలో. అదే మర్చిపోయినాకు తెలుగు వస్తుంది. పదకొండు వందల యాభై కదా,
ఆ,
లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ కదా బాబా?
అవును.
సిక్స్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉన్నాయి కానీ పదకొండు వందల యాభై రూపాయలు అవైలబుల్ ఉందండి. మీకు పిక్స్ సెండ్ చేస్తాం, ఎందుకంటే ఇప్పుడు త్రీ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ ఇట్లా చూపిస్తున్నా. మీరు సిక్స్ ఎక్స్ఎల్ కావాలన్నారు కదా, పదకొండు వందల యాభై రూపాయలు, లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయండి. కావాలంటే పిక్స్ పెడతారు మా హస్బెండ్ మీకు. అవి మొన్న నుంచి అడుగుతుంది సిక్స్ ఎక్స్ఎల్.
ఉమ్. పంపిస్తాం.
హాయ్ హాయ్ అండి, హాయ్ మల్లేష్ హాయ్ అండి, హాయ్ అరుణ హాయ్. అందరు తిన్నారా? మేమైతే తిని లైవ్కి అయితే వచ్చేసామండి. ఇట్లా ఒకటి కట్ట ఇట్లా పెట్టుకోవాలి బాబా నేను, అట్లయితేనే నాకు కళ్ళు గుంజుతున్నాయి.
ఇప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ చూపించరా? ఓకేనండి. సిక్స్ ఎక్స్ఎల్ అయితే ఓన్లీ ఫోర్ మాత్రమే ఉన్నాయి అవైలబుల్. అవన్నీ థౌజండ్ లెవెన్ ఫిఫ్టీ అదే పదకొండు వందల యాభై రూపాయలు అవైలబుల్ ఉన్నాయి. లేదు త్రీ ఫోర్ ఫైవ్ అయితే సిక్స్ ఫార్టీలా forty five six six forty nine sorry six forty నైన్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. డబల్ ఎక్స్ఎల్ అయితే ఉన్నాయి కానీ ఇవన్నీ సిక్స్ ఎక్స్ఎల్ చూపించాక డబల్ ఎక్స్ఎల్ చూపిస్తామండి. డబల్ ఎక్స్ఎల్ మనకు ఫైవ్ ఫిఫ్టీలో వచ్చినాయి, ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఎయిటీలో త్రీ పీస్ సెట్స్ తెచ్చామండి మంచి. అవునండి, త్రీ త్రీ ఫోర్ ఫైవ్ తర్వాత అవి ఒక మూడు అయిపోయినాక తర్వాత సిక్స్ ఎక్స్ఎల్ తర్వాత చూపిస్తాం. ఫోర్ ఫైవ్ అవునండి, త్రీ ఫోర్ ఫైవ్. లైవ్ ఉన్న లైక్ కొట్టండి, లైవ్ ఉన్న లైక్ కొట్టండి అండి. ఎవరో పెడతారు బొమ్మలు,
ఆ?
ఎవరు బొమ్మలు పెడతారు అంటున్నా. ఏ బొమ్మలు వామిటింగ్ వచ్చిన బొమ్మలు
లా కన్నయ్య గారు, లా అలకుంట కన్నయ్య.
కట్టదేవాలి బాబు, ఇవి నాకు కట్ చేసి చాలా ఇబ్బంది, చేతులతో నొప్పి వస్తలేదు. కట్టరుందా? నేను ఈరోజు అయితే మొత్తం కొత్త స్టాక్ అండి, పాత స్టాక్ అస్సలే లేదు. ఇందులో అయితే ఆల్రెడీ స్టాక్ పాత స్టాక్లో ఈ సైజులో అయితే అవైలబుల్, మొత్తం సేల్ అయిపోయినాయి. మళ్ళీ కొత్తగా తెచ్చేసాం అనమాట.
వాట్సాప్లో పిక్స్ పెట్టరా? ఫైవ్ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్
ఇక లైవ్లో చూపిస్తున్నాండి, లైవ్ని ఇక వాట్సాప్ అంటే మళ్ళీ అన్నీ ఓపెన్ చేసి ఇప్పుడైతే ప్రజెంట్ నో.
వాట్సాప్లో తర్వాత పెడతామండి, ఇప్పుడైతే కాదు, లైవ్ అయిపోయిన తర్వాత ఇటే అది అది వాట్సాప్ నెంబర్ ఓపెన్ చేద్దాం.
లైవ్ అయిపోయిన తర్వాత వాట్సాప్లో
ఫోన్ ఇటు వాట్సాప్ నెంబర్.
నాకు అత్తరి మరి ఇది ఇది వస్తలేదు.
అట్లా చెప్పు. గొల్లెం వెళ్ళకపోతే అదేంది లైట్ గిట్లా పట్టుకోవాలి అన్నట్టు ఉన్నది ఇది. నిజంగా సారీ ఆంటీ.
నేను ఓపెన్ చేసే అయితే five X L, same colour same డిజైన్లా three X L, four X L, five X L available ఉన్నాయి.
hi అండి, హాయ్.
సేమ్ డిజైన్ సేమ్ మోడల్ ఈ సెట్లో సైజులు అవైలబుల్ చెప్తున్నాను. నేను ఓపెన్ చేసి అయితే ఫైవ్ ఎక్స్ఎల్ అండి, ఫైవ్ ఎక్స్ఎల్ నేను ఓపెన్ చేసింది ఫైవ్ ఎక్స్ఎల్. మంచి ఏంటి వైట్ కలర్ పైన బ్లూ కలర్ డిజైన్. మనకు త్రీ పీస్ సెట్ అండి ఇదైతే, త్రీ పీస్ సెట్, చున్నీ, తర్వాత వచ్చేసి పాయింట్. ఈ క్లాత్ బాగుంది బావా, క్లాత్ మాత్రం చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకూడదు. వీళ్ళైతే మనకు సేల్ ఇంతకుముందు దాంట్లో కూడా ఈ బడ్జెట్లో తెచ్చినాము, అన్ని సేల్ అయిపోయినాయి, అన్ని బాగున్నాయి అంటే అందరు అడుగుతారు. నేను ఓపెన్ చేసింది అయితే ఫైవ్ ఎక్స్ఎల్ అండి. ఇందులో త్రీ ఫోర్ ఫైవ్ అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నేను ఓపెన్ చేసింది అయితే ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మంచి వైట్ కలర్ మీద మనకు బ్లూ కలర్ ఇట్లా వచ్చింది కదా, మళ్ళీ పాయింట్ మనకైతే అపోజిట్ వచ్చిందండి, పాయింట్ చున్నీ అపోజిట్. చాలా అంటే మంచిగా ఉంది, అస్సలు మిస్ చేసుకోకుర్రి. ఇందులో అయితే త్రీ ఫోర్ ఫైవ్, నేను ఓపెన్ చేసింది అయితే ఫైవ్ ఎక్స్ఎల్. వెంటనే తీసేసుకోండి, మీకు ఇలా మళ్ళీ మళ్ళీ దొరకాలంటే దొరకాయి. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళు కూడా అట్లే అయిపోయారు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇట్లా ఎట్లుంటుందేమో అని ఒక్కొక్క ఒక్కొక్కటి బుక్ చేసుకోర్రు, తర్వాత మళ్ళీ ఆ సైజ్ కావాలంటే అయిపోయినాయి అప్పుడు స్టాక్.
ఎస్ ఎమ్ లేదండి దీంట్లో.
ఎస్ ఎమ్ ఇప్పుడు త్రీ ఫోర్ అయిపోయినాక ఎస్ ఎమ్ ఉంది ఫైవ్ ఫిఫ్టీలా ఫైవ్ ఎయిటీలా.
ఎస్ లేవల్ల, ఎస్లు లేవల్ల.
ఎస్ ఎమ్ సారీ ఎమ్ ఉంటే బావా. నేను ఓపెన్ చేసింది అయితే ఫైవ్ ఎక్స్ఎల్. ఒకవేళ మీకు నచ్చుంటే ఇలా త్రీ ఎక్స్ఎల్ అయినా ఫోర్ ఎక్స్ఎల్ అయినా ఫైవ్ ఎక్స్ఎల్ అయినా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పక్కన నంబర్ కన్నా లేదంటే కింద పిన్ చేసిన నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి, ఓకేనా? Just six forty nine free shipping, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది త్రీ పీస్ సెట్. ఇది మంచి వైట్ కలర్ పైన మనకు ఇట్లా బ్లూ కలర్ వచ్చినాయి, థిక్ బ్లూ కలర్. ఫైవ్ ఎక్స్ఎల్ ఇది నేను ఓపెన్ చేసింది అయితే ఫైవ్ ఎక్స్ఎల్. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పక్కన వాట్సాప్ నెంబర్కి పంపించండి. కామెంట్లు వస్తలే నేను నువ్వు టైటిల్ ఫోర్ ఎక్స్ఎల్ నుంచి కొట్టినా అసలు నేను చెప్పలే కానీ నీకు.
ఫోర్ టు సిక్స్ అని కొట్టాలి ఖచ్చితంగా. ఇప్పుడు చే చేంజ్ చేయరాదు ఇప్పుడు.
మళ్ళీ మరి మళ్ళీ మొదలు పెడదామా? సరే, అది
అట్లా కొడితేనే
అట్లా కొడితే
సైజెస్ ఉన్న వాళ్ళు చూస్తారు లైవ్ అట్లా అన్నమాట. సైజెస్ కావాలనుకున్న వాళ్ళు చూస్తారు. అలా కొడుతున్నా కొట్టా సార్. ప్రైజ్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో అయితే three X L, four X L, five X L available ఉన్నాయి. మళ్ళీ బ్యాక్ పోయి మళ్ళీ స్టార్ట్ నుంచి కొడతావా?
ఏ ఏమొద్దు. ప్రైస్ ఎంత?
ప్రైస్ చెప్పిన ఆరు వందల నలభై తొమ్మిది ఇంతకుముందు చెప్పేసిన నేను దానికి. ఈమెకు సిక్స్ ఎక్స్ఎల్ గివి
ఏది?
గిల్లున్నాయి. సిక్స్ ఎక్స్ఎల్ ఒక్కొక్కటి పంపించేసి, ఇందులో సిక్స్ ఎక్స్ఎల్ ఒకటి పంపించేసి అలా నాలుగు పీసులు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంది కదా, అది తర్వాత పంపిద్దామా?
పంపిద్దాం లైవ్ కానీ.
కలర్స్ ఉన్నాయా? ఏం సైజ్ అండి? సరే కొట్టు భవనం.